పూర్వకాలంలో కాకులకు అన్నం వేస్తే తింటుండే. ఇప్పుడుండే జనరేషన్ ప్రకారం కాకులు అన్నాన్ని కాదు కదా, రొట్టె ముక్కలు చపాతో వేస్తే తింటున్నాయి తప్ప అన్నం మటుకు తాకకుండా ఉన్నాయి. చూడండి, ఇవి అన్నం పెడితే తినకుండా చపాతీ రొట్టె ఎలా తింటున్నాయో. దీనికి తోడు ఇంకా నాలుగు కాకులు తోలుకొని వస్తాయి ఇవి. కాకులే కాకుండా కుక్కలు కూడా అన్నం తినకుండా ఉన్నాయి. దానిలో కూడా చపాతీ రొట్టెలు కావాల్సి వచ్చినాయి. దీనిలో కూడా షుగరు బీపీ వస్తాయని భయపడినాయేమో మనుషుల మాదిరి. మనుషులకే వస్తుంటే ఇంకా మాకు రావా అని ఇవి కూడా భయపడినట్టున్నాయి. చపాతీ రొట్టె తప్ప ఇంకా అన్నం తినకుండా ఉన్నాయి. చూడండి ఎలా తింటున్నాయో ఇవి. ఇంకా ఉండే కొంది మనుషులే కాదు, కుక్కలు కాకులు కూడా అన్నం తినకుండా వచ్చినాయి. దీనిలో కూడా లాస్ట్కు మనం రొట్టెలు చపాతీలు కాల్చి వేయాల్సి వస్తుంది. చూడండి ఎలా తన్నుకుంటున్నాయి అవి రొట్టె ముక్కల కోసం. ఆడ రొట్టె నాకంటే నాకని ఎన్ని కాకులు వస్తున్నాయో చూడండి. ఒక రొట్టె ముక్కేస్తే ఇన్ని కాకులకి ఏం సరిపోతుందండి.